Ponnur ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఇప్పుడు ఇక్కడ ఏజిఎల్ కన్జ్యూమర్ సపరేట్ కాలేదా?
కాలేదు.
ఎందుకని?
కొంచెం
ఇది
మధ్యలో కొంచెం మెటీరియల్ లేదని ఆగారు సార్. మెటీరియల్ వచ్చినాక మళ్ళీ లేబర్ లేదని కొంచెం పెండింగ్. ఏమో కాంట్రాక్టర్ పార్ట్ ప్రాబ్లం అని రావట్లేదు సార్. వేరే ఆయనకి ఇస్తా ఉన్నాం.
ఎవరు అంటున్నా? నాకు అసలు నాకు కావాల్సిన అసలు మెయిన్ కాంట్రాక్టర్ ఎవరు, సబ్లీజ్ కాంట్రాక్టర్ ఎవరు? మెయిన్ అదే మెయిన్ కాంట్రాక్టర్ ఎవడో ఉండుంటారు.
మీరావాలి అని నాగార్జున వాళ్ళు
ఎన్సిసి వాళ్ళ మెయిన్ కాంట్రాక్టర్, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ ఒకసారి వివరాలు ఇవ్వండి, మాట్లాడదాం.
వేయలేదులే, అది పెట్టాలి కదా.
వాళ్ళు తీసుకుని ఎన్నాళ్ళు అవుతుంది నాగార్జున వాళ్ళు?
వాళ్ళు తీసుకుంది 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయింది.
అవును, మీరు ఇవ్వండి. నేను అనేది ఇప్పుడు ఉండి పని చేయకుండా ఇప్పుడు యాక్చువల్గా సబ్ స్టేషన్ నుండి రెండు సపరేట్ అవ్వాలి. సపరేట్ అయ్యి ఊళ్ళో వాళ్ళకి 24 అవర్స్ పవర్ ఇవ్వాలి. ఊళ్ళో పవర్ ఆగడానికి లేదు. మరి ఇస్తున్నావా 24 అవర్స్ ఊళ్ళోకి?
ఊళ్ళో 6 గంటలు సింగిల్ పేజ్ ఇస్తున్నాం సార్ 24 అవర్స్. ఈ వర్క్ పూర్తయితే 3 పేజ్ ఇస్తాం సార్ 24 అవర్స్.
9 గంటలు 3 ఫేసెస్, 9 గంటలు 3 ఫేసెస్
9 గంటలు. అరే సబ్ స్టేషన్ ఊళ్ళు ఉన్న ఊళ్ళో 24 గంటలు కరెంట్ ఇవ్వాలరా.
ఏజీలో ఉంది.
మీరు కథ చెప్తారు. సబ్ స్టేషన్ పెట్టినప్పుడు ఈ ఊరు వాళ్ళకి మనం చెప్పింది అది. ఈ ఊర్లో సబ్ స్టేషన్ శాంక్షన్ అయినప్పుడు సబ్ స్టేషన్ ఉన్న చోట 24 అవర్స్ పవర్ ఇవ్వాలి వాళ్ళకి.
అయిపోతే వర్క్ కంప్లీట్ అవ్వగానే
వర్క్ అది ఎప్పుడు అవుద్దో తెలియదు నాకు. ఆ వివరాలు ఇవ్వండి. అసలు ఎన్సీసీ వాళ్ళు ఎవరో మాట్లాడదాం, మాట్లాడి వాడు చేయకపోతే ఇంకెవరన్నా చేసేవాడు ఉంటే అడిగి అప్పచెప్పడం, చేయటం ఏదో ఒకటి చేద్దాం. ఇదేదో పంచవర్ష ప్రణాళిక లాగా సాగదు కదా. ఉందా లేదా అని అడుగుతున్నా. ఉండాలని రూల్ ఉందో లేదో చెప్పు నాకు, అది చెప్పు. నిన్నెవడో ఈ సబ్ స్టేషన్ లో నీ ఇంట్లో పెట్టుకున్న దాని గురించి అడగట్లా. సబ్ స్టేషన్ లో కంప్లైంట్ రిజిస్టర్ ఉంచాలా లేదా? ఉంచాలా లేదా చెప్పు. అవును కాదు చెప్తే, లేదంటే నీ పైన వాడిని అడుగుతా, ఆడు కాదంటే ఇంకా పైన వాడిని అడుగుతా. కంప్లైంట్ రిజిస్టర్ పిచ్చుకుందా మీ అందరికి? ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళండి మీరు. నీకు కూడా చెప్తున్నా, ఉండదలుచుకుంటూ ఉండు, లేకపోతే వెళ్ళిపో నువ్వు. జనం అంటే లెక్కలేనితనం అయిపోయింది మీ అందరికి.
దాదాపు గతంలో ఒక 10 రోడ్లు సైడ్ వాల్స్ డస్ట్ వేసి ఉన్నాయి. అవన్నీ తొందరలో మళ్ళీ ఎస్టిమేట్ వేయించి ఆ 10 రోడ్లు కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా కరెంటు గురించి ముఖ్యంగా తీసుకొచ్చారు, దాన్ని కొద్దిగా మాట్లాడతాం. ఎందుకంటే బాధ్యత రాహిత్యంగా చాలా ఉంది ఆ సబ్ స్టేషన్లో. కాబట్టి దాన్ని ఒకసారి చూసి బాధ్యత రాహిత్యంగా ఎవరు ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మన ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మీ ఊరికి బలహీన వర్గాల కోసం ప్రత్యేకంగా ఒక కమ్యూనిటీ హాల్కి శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న ఆయన వచ్చి శంకుస్థాపన చేయాల్సింది, అది వాయిదా పడింది. త్వరలో ఆయన డేట్ తీసుకొని శంకుస్థాపన చేస్తే మీరు ఏదైనా మనకి ఇళ్లలో సౌకర్యం తక్కువ కాబట్టి మనం కావాల్సింది ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి వాటికి ఆ కమ్యూనిటీ హాల్ అనేది మీకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. త్వరలో దాన్ని మొదలుపెట్టి చేస్తాం. మిగతా ఏ అయితే మేము తిరిగినప్పుడు మా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారో వాటిని మేము పూర్తి చేయడం జరుగుతుందమ్మా. అందరికీ నమస్కారం.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు. ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
100 పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
పాడి పంటలతో రైతుల ఇంట.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా గ్రామంలో పర్యటించడం జరిగింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా 2000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేయటం, అదేవిధంగా సిలిండర్లు ప్రతి మహిళకి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారో వాటిని కూడా అమలు చేయడం జరిగింది. తల్లికి వందనం అనే కార్యక్రమం కింద మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారో వాళ్ళందరికీ డబ్బులు ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాకే నేను గ్రామంలో తిరిగినప్పుడు ఒక ముస్లిం మహిళ వచ్చి కలవటం జరిగింది. దాదాపు వాళ్ళ కుటుంబంలో 4 పిల్లలు చదువుతున్నారు. 4 పిల్లలకు కూడా ఆ తల్లికి వందనం కింద డబ్బులు జమ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే ప్రధానంగా నేను విజ్ఞప్తి చేసేది, మరి మీ ఊరు నుంచి గతంలో హై స్కూల్కి వెళ్ళాలంటే మన పిల్లలు మన పక్కన ఉన్న మోదుకూరు గ్రామం వెళ్ళేవాళ్ళు. ఇవాళ ఈ ప్రభుత్వం మరి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ గ్రామంలోనే హై స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఊరందరికీ కూడా చాలా ఆనందించే విషయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన పిల్లలు మన ఊరు నుండి ఎక్కడ మోదుకూరు రోజు వెళ్లకుండా మన పిల్లలు మన ఊరిలో ఉన్న స్కూల్లో 8, 9, 10 తరగతులు చదువుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఇందాక నేను ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు చూస్తే దాదాపు ఇప్పటికే 8, 9, 10 తరగతుల్లో మన గ్రామానికి సంబంధించి మోదుకూరు గ్రామంలో జరిగే 76 మంది పిల్లలు మన స్కూల్లో తిరిగి జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఇదివరకు మన స్కూల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, మీ ఊర్లో స్కూలే మీ దగ్గరికి వచ్చింది. కాబట్టి నేను అందరినీ కోరేది మన పిల్లల్ని చక్కగా చదివించండి. ఇవాళ ప్రభుత్వం అవకాశం ఇచ్చి మన ఊర్లోనే హై స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మెరుగైన విద్యను అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
నిరుద్యోగ యువతి యువకులకు అండదండగా ఉన్నాడు. కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
అవినీతి పాలనా తరమాలంటూ
గ్రామ పర్యటనలో కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. వివిధ ప్రాంతాలు పర్యటించినప్పుడు ప్రజలు కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో విధ్వంసాన్ని చూసాం. విధ్వంస పాలన నుండి ప్రజా పాలనకి మనం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం కానీ జనసేన, బీజేపీ ఎన్నికల ముందు పోటీ చేసి ఈ రాష్ట్రంలో ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం ప్రజల కోసం, మీకోసం పనిచేసే ప్రభుత్వం. గతంలో ఏంటంటే ప్రజల దగ్గరికి వచ్చే వాళ్ళు కాదు, ప్రజల సమస్యల గురించి పరిష్కారం గురించి ఆలోచించేవాళ్ళు కాదు. ఇవాళ అధికార యంత్రాంగం రెవెన్యూ సదస్సులు కానివ్వండి, వివిధ కార్యక్రమాల్లో భాగంగా మన గ్రామానికి రావడం జరుగుతుంది. ఏదైతే రైతులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయటం కానీ, ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేషన్ కార్డ్స్ లో పేర్లు చేర్చటం కానీ, లేదా పేర్లు మీరు ఎక్కడన్నా ఉంటే తీసేసే అవకాశం కానీ కలగటం జరిగింది. కానీ ఒక హౌస్ హోల్డ్కు సంబంధించి మట్టుకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే హౌస్ హోల్డ్ సర్వేకి సంబంధించి మీరు మన అమ్మాయి ఎక్కడికన్నా వెళ్తే చేంజ్ చేసుకోవచ్చు, కానీ ఉన్న దానిలో మార్పులు చేర్పులకి ఇంకా అవకాశం రాలా. రేషన్ కార్డ్స్ అయితే ఇప్పుడే నేను చూశాను, దాదాపు మన దగ్గర కొత్తగా రేషన్ కార్డ్స్ కావాలని 11 మంది దాకా పెట్టుకున్నారు. దానిలో నాకు తెలిసి ఒక్కటి తప్పితే మిగతా అన్ని అప్రూవ్ చేసినట్టు ఇక్కడ అధికార యంత్రాంగం తెలియజేస్తుంది. అలాగే కార్డ్స్ స్ప్లిట్టింగ్ కోసం దాదాపు ఒక 7 మంది పెట్టుకున్నారు, ఆ 7 కూడా ఆమోదించారు. అదేవిధంగా మొత్తం దాదాపు అది మెంబర్లను చేర్చుకోవడానికి అంటే ఉన్న కార్డులు వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లల పేర్లు ఉండకపోవడం మనం చూస్తాం. వాటిని చేర్చుకోవడానికి దాదాపు 92 మంది అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకటో రెండో తప్పితే దాదాపు అన్ని కూడా ఆమోదించడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే సుదీర్ఘకాలంగా ఉన్న సమస్యల్ని ఈ ప్రభుత్వం పరిష్కరించడానికి అడుగులు ముందుకేస్తా ఉందనేది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో రాజకీయ పార్టీల హామీలు ఇవ్వడం అనేది మనం సహజం. దానిలో భాగంగా పెన్షన్ పంపిణీ కోసం మరి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మనం కూడా చూసాం, ఎన్నికల ముందైతే మరి ఇంత పెద్ద సచివాలయ వ్యవస్థ ఉన్నా కూడా ఇంటింటికి పెన్షన్ ఇవ్వటం సాధ్యపడదని చెప్పి తీసుకెళ్లి బ్యాంకులో వేస్తే ఆ రోజుల్లో నేను చాలా మందిని చూసాను, బ్యాంక్ వెళ్ళి దాని ముందు పడిగాపులు కాసి ఆ డబ్బులు తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇవాళ ప్రతి నెల మొదటి రోజే అధికార యంత్రాంగం వచ్చి ఇంటింటికి వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి 2000 రూపాయల పెన్షన్ గతంలో 3000 చేయాలంటే 5 ఏళ్ళు పట్టింది. మీరు ఒక్క ఓటేస్తే 1000 రూపాయలు అదనంగా పెన్షన్ పెరగడం జరిగింది. ఇవాళ 4000 రూపాయల పెన్షన్ మన గ్రామంలో దాదాపు 725 మందికి కొత్తగా పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. దాదాపు నెలకి ఒక 10 లక్షల రూపాయలు అదనంగా మీ అందరూ కూడా పెన్షన్ పెంపు వల్ల లబ్ధిదారులకు లాభం జరుగుతూ ఉంది. కాబట్టి దానిలో ఎవరైతే పెన్షన్స్ కోసం ఉన్నారో దాదాపు 725 మందికి 8 లక్షల దాకా ప్రతి నెల ఇస్తా ఉన్నారు. మరి ఎన్నికల ముందు చెప్పారు, అంతకుముందు 2 నెలలకు సంబంధించిన అమౌంట్ 2000 రూపాయలు కూడా కలిపి ఒకసారి తొలి నెల మీకు 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. కాబట్టి మొత్తం ఈ రోజు వరకు చూసుకుంటే ఈ గ్రామంలో పెన్షన్ల ద్వారా 3,90,00,000 రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. అదేవిధంగా మనందరికి తెలుసు, ఇదివరకు తల్లికి వందనం అనే పథకం కింద ఇదివరకు కుటుంబంలో ఒక అమ్మాయి ఉంటే ఒక అమ్మాయికో అబ్బాయికో ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు, మన పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తున్నారు. ఇందాకే ఒక అమ్మాయిని, ముస్లిం మహిళని నేను వెళ్తా కలిశాను, 4 పిల్లలు ఉన్నారంట, నలుగురికి డబ్బులు ఇచ్చినాయి అని చెప్తున్నారు. మొన్న కూడా ఈ గ్రామంలో నాకు మెజారిటీ రాలా, తెలుగుదేశానికి మెజారిటీ రాలా, మేము జనసేన బీజేపీ 3 కలిసినా కూడా ఈ గ్రామంలో మెజారిటీ రాలా. ఎంత మైనస్ వచ్చింది? 570 ఓట్లు మైనస్ వచ్చింది. కానీ నేను అది పెట్టుకొని నాకు ఈ ఊర్లో ఓట్లే లేదు, నాకు 570 మైనస్ వచ్చింది కాబట్టి నేను ఎందుకు పనిచేయాలనే ఆలోచన మాకు లేదు. పోయిన 5 ఏళ్ళ కొంత మొహాన్ని చూసి ఇటు తెలుగుదేశం వాడా, సానుభూతి పరుడా, వీడికి అదే ఇవ్వాలా, ఇది ఇవ్వాలా, అదే ఆపాలా, ఇదే ఆపాలా వాళ్ళకుంటది. కానీ నేను కోరేది ఏంటంటే మీరు ప్రజల్లో మార్పు రానంతకాలం దేవుడు కూడా ఏమి చేయలేడు. కాబట్టి నేను చెప్పేది ఏదో మీరు ఓటు వేయలేదని మాకు మీ మీద ఏం లేదు, వాళ్ళకుంద కక్ష ఓటే లేదని. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏంటంటే అధికారం తీసేశారు ఈ ప్రజలు కాబట్టి ఈ ప్రజల మీద ఏదో ఒకటి తీర్చుకోవాలని రోజు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. గంజాయి బాయ్స్ దగ్గరికి వెళ్తాడు, గంజాయి వాళ్ళని కలుస్తాడు, ఆయన కారు కింద మనిషి పడినా కూడా మనిషి మీదకి వెళ్తాడు. మీరు నేను వెళ్ళాం, మీరు నేను ఎవడన్నా మనకి కాలుకి దెబ్బ తగిలిందంటే ఆగి ఏరా బాబు ఏంటి నీకు తగ్గింది ఏంటి, మంచి ఏంటి చెడు ఏంటి అని అడిగి చేత అయితే ఆ కుర్చీ వేసి పక్కన కూర్చోబెట్టి, లేదా 108కి నీ దగ్గర ఫోన్ ఉంటే ఫోన్ చేసి పంపిస్తాం. కానీ ఆయన మనిషి మీదకి వెళ్తాడు. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పాలకులు, పాలకుల యొక్క ఆలోచన. ఎందుకంటే ఏ మతమైనా చెప్పేది ఒకటే, ధర్మం వైపు మనం ఉండాలి. అధర్మం వైపు ఉంటే అరాచకం వస్తుంది. అరాచకం మీరు కోరుకుంటే నాకు అభ్యంతరం లేదు, నేను చెప్తున్నా. ఎందుకంటే ప్రజలే అరాచకం కోరుకున్నారనుకో మేము చేసేదే లేదు. ప్రజలే అరాచకాన్ని కోరుకున్న రోజు చేయగలిగేది ఏం లేదు, ఉండదు. కాబట్టి ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకోండి. మీ కష్టం వస్తే మేము ఉంటాం, మీకు అవసరం వస్తే మేము ఉంటాం. కాకపోతే మీ కష్టం ఏంటి, మీ ఇబ్బంది ఏంటంటే మాకు తెలియజేయండి, మీకు అండగా ఉండి మేము పనిచేస్తాం. కాబట్టి నేను అందరినీ కూడా కోరేది ఒకటే, ఈ ప్రభుత్వం మీకోసం ఉన్న ప్రభుత్వం, మీకోసం పనిచేసేవాళ్ళం మేమందరం కూడా. రాబోయే రోజుల్లో మేము కోరుకునేది ఒకటే, గ్రామం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, మంచి జరగాలని కోరుకునేవాళ్ళం. దయచేసి దానికి మీ అందరి యొక్క సహకారాన్ని అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు దాదాపు 8 గంటల దగ్గర నుంచి ఇప్పటి వరకు నాతో చాలా మంది ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా కలిసి నడిచారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.